ప్రతిపక్ష నేత హోదాలో ఎర్రకోట స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరైన రాహుల్ గాంధీకి మొదటి వరుసలో కాకుండా రెండో వరుస చివరిలో కుర్చీ వేయడంపై దుమారం రేగుతుంది. మొదటి వరుసలో కేంద్ర మంత్రులకు కుర్చీలు వేశారు. ప్రతిపక్ష నేత పదవికి కూడా కేంద్ర మంత్రి హోదా ఉంటుంది. రాహుల్ గాంధీకి కూడా మొదటి వరుసలోనే కూర్చుని వేయాల్సి ఉండగా కావాలనే రెండో వరుస చివరిలో సీటు ఇచ్చారని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. స్వాతంత్ర వేడుకలకు ఒలింపిక్స్ క్రీడాకారులు కూడా వచ్చారు. వారి మధ్య rahul gandhi కూర్చున్నారు. సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తడంపై కేంద్ర రక్షణ వర్గాలు స్పందించాయి. ఎవరు ఎక్కడ కూర్చోవాలో సిట్టింగ్ అరేంజ్మెంట్స్ మొత్తం రక్షణ వర్గాలు చేపడతాయి. మొదటి వరుసలో ఒలింపిక్స్ క్రీడాకారులు సీట్లు ఇవ్వడం వల్లే రెండో వరుసలో రాహుల్ గాంధీకి కుర్చీ వేసినట్లుగా చెబుతున్నారు. ఈ అంశంపై అధికారిక ప్రకటన అయితే రాలేదు. వాస్తవానికి దేశంలో ప్రతిపక్ష పదవి ఖాళీ, సభలో విపక్షాలకు సంఖ్యాబలం లేకపోవడంతో ప్రతిపక్ష నేత లేకుండా పోయారు. ఇప్పుడు కాంగ్రెస్ కు ఆ సంఖ్య లభించడంతో rahul gandhi ప్రతిపక్ష నేతగా ఉన్నారు. దీంతో 10 ఏళ్ల తర్వాత ఎర్రకోట దగ్గర నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ప్రతిపక్ష నేత వచ్చినట్లు అయింది. అయితే రాహుల్ గాంధీకి కేటాయించిన సీటుపై దుమారం రేగడంతో ఈ వివాదమే చర్చగా మారిపోయింది. ప్రతిపక్ష నేత హోదాలో ఎర్రకోటలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు హాజరైన రాహుల్ గాంధీకి మొదటి వరుసలో కాకుండా రెండో వరుస చివరలో కుర్చీ వేయడంపై దుమారం రేగుతోంది. మొదటి వరుసలో కేంద్ర మంత్రులకు కుర్చీలు వేశారు. ప్రతిపక్ష నేత పదవికి కూడా కేంద్ర మంత్రి హోదా ఉంటుంది. రాహుల్ గాంధీకి కూడా మొదటి వరుసలోనే కుర్చీ వేయాల్సి ఉండగా కావాలనే రెండు వరుస చివరిలో సీటు ఇచ్చారని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. స్వాతంత్ర వేడుకలకు ఒలింపిక్స్ క్రీడాకారులు కూడా వచ్చారు. వారి మధ్య rahul gandhi కూర్చున్నారు. సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తడంపై కేంద్ర రక్షణ వర్గాలు స్పందించాయి. ఎవరు ఎక్కడ కూర్చోవాలో సిట్టింగ్ అరేంజ్మెంట్స్ మొత్తం రక్షణ వర్గాలు చేపడతాయి. మొదటి వరుసలో ఒలింపిక్స్ క్రీడాకారులకు సీట్లు ఇవ్వడం వల్లే రెండో వరుసలో రాహుల్ గాంధీకి కుర్చీ వేసినట్లు చెబుతున్నారు. ఈ అంశంపై అధికారిక ప్రకటన ఇంకా రాలేదు. వాస్తవానికి దేశంలోని ప్రతిపక్ష పదవి ఖాళీ. సభలో విపక్షాలకు సంఖ్యాబలం లేకపోవడంతో ప్రతిపక్ష నేత లేకుండా పోయారు. ఇప్పుడు కాంగ్రెస్ కు ఆ సంఖ్య లభించడంతో rahul gandhi ప్రతిపక్ష నేతగా ఉన్నారు. దీంతో 10 ఏళ్ల తర్వాత ఎర్రకోట దగ్గర నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ప్రతిపక్ష నేత వచ్చినట్లయింది.
అయితే రాహుల్ గాంధీకి కేటాయించిన సీటుపై దుమారం రేగడంతో ఈ వివాదమే చర్చగా మారిపోయింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Yes Soujanya, good afternoon. అంటే ఎర్రకోటలో జరిగినటువంటి జాతీయ జెండా ఆవిష్కరణ ప్రధానమంత్రి నరేంద్ర modi ఎగురవేయడం జరిగింది. సో ఒక 10 సంవత్సరాల తర్వాత ప్రధాన ప్రతిపక్ష హోదాలో rahul gandhi ఈ రోజు హాజరు కావడం జరిగింది. 10 ఏళ్ల తర్వాత, గతంలో ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి హాజరు కాలేనటువంటి పరిస్థితి. బట్ ఈసారి rahul gandhi ఈ కార్యక్రమానికి అంటే రాజకీయ తారతమ్య భేదాలు లేకుండా, రాజకీయ శత్రుత్వాలు ఏమి లేకుండా ఒక ఐక్యతా భావంతో rahul gandhi ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మరి దీంట్లో భాగంగా ఇక్కడ రాహుల్ గాంధీని వెనక వరుసలో కూర్చోబెట్టడం ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిపక్ష హోదాలో rahul gandhi హాజరైనప్పటికీ రెండో వరుస చివరిలో రాహుల్ గాంధీకి కుర్చీ వేయడం అది కాంగ్రెస్ శ్రేణుల్లో చర్చనీయాంశంగా మారింది. లోక్సభ స్పీకర్ కూడా దీనిపైన కంప్లైంట్ చేస్తామంటూ ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఎంపీలంతా కూడా మాట్లాడుతున్నారు. మొదటి వరుసలో కేంద్ర మంత్రులకు సీట్లు ఇవ్వడం జరిగింది. అయితే ప్రతిపక్ష నేతకు ఎప్పుడైనా కానీ కేంద్ర మంత్రి హోదా ఉంటుంది. బట్ ఇట్లా నేపథ్యంలో అట్లాంటి హోదా ఉన్నటువంటి రాహుల్ గాంధీని రెండో వరుసలో, అది కూడా చివరి సీట్లో కూర్చోబెట్టడం పైన ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. ఇదే అంశం ప్రస్తుతానికి దేశవ్యాప్తంగా విమర్శలతో పాటు సోషల్ మీడియా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఇది వైరల్ గా మారినటువంటి అంశం. దాంట్లో అంతేకాకుండా ఒలింపిక్స్ క్రీడాకారులు ఉన్నారు అక్కడే. సో వాళ్ళ మధ్య రాహుల్ గాంధీకి కుర్చీ వేయడం జరిగింది. ఒలింపిక్స్ క్రీడాకారులు ఉండడం వల్లే రెండో వరుసలో చివరిలో రాహుల్ గాంధీకి కుర్చీ వేయడం జరిగిందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి రక్షణ వర్గాలన్నీ కూడా చెప్తున్నాయి. సో వాస్తవానికి నిజాన్ని చూసుకుంటే కనుక ఒక 10 ఏళ్లుగా ప్రతిపక్ష నేత పదవి ఖాళీగానే ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సరైన సంఖ్యాబలం లేకపోవడం, ప్రతిపక్ష నేత పదవి అయితే ఖాళీగా ఉంది. బట్ ఇట్లాంటి నేపథ్యంలో ఈసారి మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గణనీయమైనటువంటి సీట్లు సాధించుకుంది ఇండియా అలయన్స్ తో పొత్తులో భాగంగా. ఇట్లా నేపథ్యంలో ఈసారి ప్రతిపక్ష హోదా దక్కడం జరిగింది రాహుల్ గాంధీకి. బట్ rahul gandhi కేంద్ర మంత్రి హోదా ఉన్నా కానీ ఆయన రెండో వరుసలో చివరిలో కూర్చోబెట్టడం ప్రస్తుతానికి చర్చనీయాంశంగా మారింది. rahul gandhi సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా దీనిపైన స్పీకర్ కు కంప్లైంట్ చేయడానికి సిద్ధమవుతున్నారు.
Right, thank you Srikanth.